విష్ణు అయితే ధరతో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని అనుకోలేదు ధర. తప్పు చిన్నా చేస్తే ఆ నేరం నా మీద నెట్టి నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని చూస్తావా? అయినా ఇది కరెక్ట్ కాదు. సరేలే, జరిగిందేదో జరిగింది, నువ్వు ఇప్పుడు చిన్నాని పెళ్లి చేసుకో అని చెప్పి విష్ణు అంటూ ఉంటాడు. అది విని ధర అయితే, ఏంటి విష్ణు, నేనేం చేసినా సరే నీ కోసమే, నేను నిన్ను దక్కించుకోవడం కోసమే. ఇప్పుడు నేను నిన్ను నేను నిన్ను కాకుండా చిన్నాని పెళ్లి చేసుకోవాలంటే ఎలా చేసుకుంటాను? నేను చిన్నాని పెళ్లి చేసుకోను, నీ నా పెళ్ళి అంటూ జరిగితే నీతోనే అని చెప్పి ధర అంటూ ఉంటుంది. అది విన్న విష్ణు అయితే, నువ్వు ఇప్పుడు కానీ పెళ్లిపీటల మీద కూర్చోకపోతే నేను పోలీసులకు ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తాను, నా మీద ఇలా తప్పుడు నేరం వేసావని చెప్పి అని చెప్పి విష్ణు అంటూ ఉంటాడు. అది విన్న ధర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. నువ్వు ఇప్పుడు చిన్నాన్ని పెళ్లి చేసుకుంటావా లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్తావా చెప్పు ధర అని చెప్పి ధరాని నిలదీసి అడుగుతూ ఉంటాడు. దానికి ధర ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా మౌనంగా ఉండిపోతుంది. If you like this video please subscribe.